సినిమా 23 తొందరలో రాబోతా ఉంది. ఈ సినిమా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మూడు ప్రధాన ఘటనలపైన సినిమా తీయడం జరిగింది. ఒకటి చుండూరు, రెండోది చిలకలూరుపేటలో దళితులపైన దళితులు చేసిన సంఘటన, అట్లాగే జూబ్లీహిల్స్ ప్రాంతంలో పరిటాల రవి చేసిన ఒక సంఘటన. ఈ మూడు సంఘటనలు, చుండూరులో జరిగిన దళితుల భూములు ఆక్రమించడానికి అగ్రవర్ణాలు ప్రయత్నం చేసి దళితులు అడ్డుకున్నందుకు అక్కడ ఉన్న దళితులు మొత్తం కూడా ఊచకోత కోశారు. వాళ్ళందరూ కూడా జైళ్ళకి వెళ్ళారు. అగ్రవర్ణాలు అరెస్ట్ చేస్తే వాళ్ళకు బెయిల్లు వచ్చినాయి, సప్పర్తో మీద బయట తిరుగుతూ ఉన్నారు. అట్లాగే జూబ్లీహిల్స్లో జరిగిన సంఘటనల పైన పరిటాల రవి సంఘటనలో అనేక మంది చనిపోయారు. ఆ సంఘటనలో కూడా అగ్రవర్ణాలు అక్కడ ఉన్న వ్యక్తుల్ని చాలా మంది బాంబ్ బ్లాస్ట్తో చంపుతూ వాళ్ళకు సప్రవర్తన మీద బయటకు రావడం జరిగింది. కానీ చిలకలూరుపేటలో సామాజిక వర్గాలు, ఒక దళితులు, వాళ్ళు అక్కడ వాళ్ళపై జరుగుతున్న సంఘటనలు భరించలేక, వాళ్ళు మీద జరుగుతున్న దాడులు భరించలేక దాని నుండి ఆత్మరక్షణ కోసం బస్సుపై దాడి జరిగితే దాడి చేశారు. ఆ దాడి సంఘటనలో వాళ్ళు అంతే అనేక మంది చిలకలూరుపేటలో ఉన్న దళితులు మొత్తం ఇప్పటికి కూడా జైళ్ళల్లో మలుగుతా ఉన్నారు. అలాంటి సంఘటనల పైన ఈ చిత్రం తీసిరు. అంటే అగ్రవర్ణాలకు ఒక సంఘటన ఈ దేశంలో న్యాయం జరుగుతూ ఉంది, అగ్రవర్ణాలకు పేదవాళ్ళందరికీ ఒక సంఘటన జరుగుతూ ఉంది. కాబట్టి ఇలాంటి అగ్రవర్ణాలకు కాదు, దళితులకు కూడా సమాన న్యాయం ఉండాలనే పద్ధతుల్లో ఈ సినిమా తీయడం జరిగింది. ఇది సామాజిక వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరికీ కూడా వర్తిస్తుంది. కాబట్టి దేశంలో సామాజిక వర్గాల జరుగుతున్న దాడులు ఏ రకంగా ఉన్నాయో ప్రతిదీ కూడా ఈ సినిమాలో చూపించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సినిమాను చూసి సామాజిక వర్గాల పైన దేశంలో జరుగుతున్న సంఘటనలు ఏ రకంగా ఉన్నాయో కళ్ళకు కనబడ్డట్టుగానే చూపించారు ఈ సినిమాలో. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ సినిమాను చూసి వాళ్ళని ఏదైతే దర్శకులు రాజు గారు తీశారో వాళ్ళందరినీ కూడా మెచ్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా చూడాలని కోరుతా ఉన్నాను.